కలకత్తాలో ఆప- నాకు చాలా కడుపు నొప్పి వచ్చిందట. కడుపు నొప్పి వస్తే ఏం చేస్తే తగ్గకపోతే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి అన్నాడంటే, ఇక్కడ ప్రార్థన చేస్తే తగ్గిపోతా అంటే, వద్దు బాబు, యేసు ప్రభు చాలా గొప్ప దేవుడు, చిన్న కడుపు నొప్పి కోసము నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన విలువను నేను తగ్గించలేను. యేసు ప్రభు దేని కొరకు కావాలి? కడుపు నొప్పి కొరక? ఆత్మల రక్షణ కొరకు కావాలి. యేసు ప్రభు దేని కొరకు కావాలి? నీ జీవితంలో పెళ్లి కొరక? లే, నువ్వు జీవితంలో యుగ యుగాలు ఉన్నటువంటి ఆ నిత్యత్వం కొరకు కావాలి ఆయన. ఈరోజు ఈరోజు చాలా మంది చెప్తున్నారు, అమ్మ యేసు ప్రభు దగ్గరికి రా, నీ కష్టాలు పోతాయి, కన్నీళ్లు పోతాయి, రోగం పోతుంది, అప్పులు పోతాయి, అన్ని పోతాయని చెప్తున్నారు. ఇవి పోతాయి పోవాలని అడగండి, కానీ నన్ను అడిగితే మాత్రము రండి, ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. ఇవన్నీ మారితే మారచ్చు, మారితే దేవుడికి స్తోత్రం, మారకపోయినా లాజర్ మారినాడా? అట్లనే పోయిండా? లాజర్ జీవితం మారితే డైరెక్ట్ అట్లనే పోయినాడా? అమ్మ చెప్పరే, ధనవంతుడు లాజరుడా? ఉన్నాడు. చనిపోయిన తర్వాత ధనవంతుడు పోయిండు, తర్వాత లాజర్ కూడా పోయిండు. లాజరు మంచి ఇల్లు కట్టుకొని బంగ్లా కట్టుకొని అన్ని కట్టుకొని పోయిండా? అట్లనే పోయిండా? అట్లనే పోయిండుగా. దేవుడి చిత్తం అయితే మారచ్చు, దేవుడి చిత్తం కాకపోతే మారితే మారకపోయినా ఆ వెలిగింపు కలిగినటువంటి విశ్వాస జీవితంలో ఈ మార్పులను మనం చూస్తూ ఉంటాం. అందుకే మన వర్తమానం ఏమైనది సమాజానికంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన దగ్గరికి రండి, ఆయన మీ జీవితాలను వెలిగిస్తాడు. సో మనకిచ్చినటువంటి ఈ గుర్తింపు ఏందనగా, ఆ, మనం లోకానికి ఎంత గొప్ప భాగ్యం చెప్పండి, మనం లోకానికి వెలుగయ్యిన్నాము. ఇప్పుడు వెలిగించబడ్డ వ్యక్తులు ఏం కావాలని అంటున్నాడంటే, మనుషుల మధ్యలో మీ సత్క్రియలను చూచి దేవుణ్ణి ఘనపరచాలి. మత్తయి సువార్త ఐదు పదహారు వచనంలో ఆ మాటను మనం చూస్తూ ఉంటాం కదా.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు.
మనుషులు మీ సత్క్రియలను చూచి, అమ్మా మనం జీవిస్తున్న జీవితాన్ని చూసి ప్రజలు ఏం చేయాలా? పరలోకమందున్న తండ్రిని. ఇప్పుడు చెప్పండి, మన జీవితాన్ని చూసిన తర్వాత పక్కోళ్ళు ఆ, దేవుణ్ణి మహిమపరచాలి. మహిమపరచరా? ఒకవేళ మహిమపరచలేకపోతే, ఆ, ప్రభువా ఇది నా పరిస్థితి, ఇది నా స్థితి, దయతో ఈ విషయంలో నన్ను సరిచేయు, నన్ను బాగు చేయమని ఆయన పాదాల చెంతకు వద్దాం. ఇంకొకటి చూద్దాం. ఆ పేతురుకు రాసిన మొదటి పత్రిక రెండు పన్నెండు తీయండి.
అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు సత్క్రియలను చూచి
ఆ, ఓకే, అమ్మా, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషితురో ఆ విషయంలో వారు ఏ క్రియలు ఇవి అంటే అంటే ఏంటి?
ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి
మంచి పనులు. మంచి పనులు ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి కదా. ఓ ప్రొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు చాలా మంచి పనులు చేస్తాం మనమంతా. ఒక్క మాట అనం ఎవరిని, ఒక్కసారి చెప్పం ఎవరి గురించి. ఆ, రైట్.
వాటిని బట్టి
మీ సత్క్రియలను బట్టి, మంచి పనులను బట్టి దర్శ అంటే ఆ యొక్క దినం వస్తది కదా, యేసు ప్రభు రాబోయేటువంటి రాకడ దినం ఉంది కదా.
దర్శన దినమున
ఆ.
దేవుని మహిమపరచునట్లు.
అయ్యలారా, ఎవరిని మహిమపరుస్తారు? ఎవరిని బట్టి? ఆ? మన జీవితాన్ని బట్టి వాళ్ళందరూ దేవుణ్ణి. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగి చూడండి, మన జీవితాన్ని చూసినప్పుడు ప్రజలందరికీ యేసు ప్రభు యొక్క వెలుగు కనబడతా ఉందా? నిజంగా ప్రజలు అబ్బా ఎంత మంచి భక్తుడు, ఎంత మంచి భక్తురాలు, ఎంత మంచి విశ్వాసి అమ్మ, ఎంత భక్తిగా బ్రతికిందో తను బ్రతికినంత కాలం, ఎంత నమ్మకంగా బ్రతికిందో దేవుడి కోసం బ్రతికినంత కాలం, ఎంత ఉన్నతంగా బ్రతికిందో దేవుడి కోసం అని చెప్పగలిగితే ఎంత గొప్ప దీవెన మనందరికీ. మన యేసు స్వామికి ఏం చెప్తారు చెప్పండి? ఆమెనా దేవుని నమ్ముకున్నది కానీ ఆయననా? ఆ, దేవుని నమ్ముకున్నాడు కానీ నమ్ముకోకముందు ఎట్లుండేనో నమ్ముకున్నాక కూడా వెలుగు ఎక్కడుంది? వెలుగు వచ్చిందా? వచ్చిందా వెలుగు? వెలుగు వస్తే ప్రజలకు అది ఆటోమేటిక్గా క్యాండిల్ ముట్టియగానే వెలుగుతుందా? కొంచెం అయినాక వెలుగుతుందా? ముట్టియగానే వెలుతురు వస్తుందా? కాసేపు అయినాక వస్తుందా? మరి విశ్వాసి కూడా యేసు ప్రభును తన సొంత రక్షకుడిగా అంగీకరించిన దినము నుంచే ఆ, వెలిగించబడాలి కదా. మరి వెలిగించబడకపోతే వాస్తవానికి సమాజంలో మార్పు రావాలంటే క్రైస్తవులు నిలబడాల్సినటువంటి ఆ విలువల కొరకు నిలబడాలి. అప్పుడు మార్పును మనం చూడగలుగుతాం. మార్పును చూడనంత కాలము ఆ, జ్యోతిగా మము చేయుమో దేవా, ఎంతకాలం ఎంతకాలం ఈ ప్రార్థన? ఆ, ఎప్పటి నుంచో పాడుతూ ఉన్నాం కదా, ఇప్పుడు కూడా ఏ పాట? జ్యోతిగా. ఆయన అన్నాడు, మీరు లోకానికి ఆల్రెడీ, అరే బాబు నువ్వు ఆల్రెడీ వెలుగై ఉన్నావు, నీ వెలుగు ఏడుండాలా? దీపస్తంభం మీద ఉంటే నీ జీవితం అందరికీ కనబడాలా, కనబడాలా. దీపాన్ని ముట్టించిన తర్వాత కొంచెం కింద పెడితే ఎవరికి కూడా ప్రయోజనం లేదు. విశ్వాసి వెలిగించబడ్డ తర్వాత, దేవుని నమ్ముకున్న తర్వాత, తెలుసుకున్న తర్వాత ప్రజలకు సమాజంలో ఆయన వ్యక్తిత్వం కనబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మనం ఉన్నటువంటి సమాజంలో దేవుని యొక్క వెలుగును, ఆయన యొక్క గొప్పతనాన్ని, అనగా ఆయన ప్రేమను, ఆయన సత్యాన్ని ప్రజలకు పరిచయం చేయాల్సింది ఎవరు కదా? దేవుడు గుర్తింపు ఇచ్చినాడు. ఏంది గుర్తింపు? మీరు లోకానికి వెలుగయ్యారు. ఇప్పుడు ఒక పని చెప్పినాడు. ఏంది పని? మీరు పోయి లోకాన్ని వెలిగించండి, అంతే. మీరు లోకానికి వెలుగు. ఇప్పుడు మీరు వెళ్ళి ఎట్లా వెలిగించాలి? ఎట్లా వెలిగించాలి? సత్క్రియలు అంటే మంచి పనులు. మంచి పనులు మన దృష్టికి మన దృష్టికి కొన్ని మంచిగా అనిపిస్తాయి, కానీ ఆ పనిని బైబిల్ కొలతతో చూద్దాం. ఆ, ఎట్లుంటది? అది సత్క్రియనేనా? అది సత్క్రియనేనా? మనం అనుకున్నంత మంచిగానే ఉందా? మనకు కొలత ఏంటిది? మన కొలత ఏంది? వాక్యము కొలత. మన స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ ఎక్కడంటే ఆ, వాక్యం చేత అది కొలుచుకోబడాలి. కాబట్టి అమలారా, అయలారా, మనం అందరం కూడా దేవుడి కృపను బట్టి ఈ గృహ వెలుగు ఆరాధనలో ఉన్నాం. దేవుడు మనకి గొప్ప భాగ్యాన్ని ఇచ్చినాడు. అయితే ఈ భాగ్యము లేక, ఈ గొప్ప కృపను పొందుకోలేక చాలామంది ఆ, బయట ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఎవరు చెప్పాలా? ఎట్లా చెప్తాం చెప్పండి? ప్రార్థన చేస్తా అన్నా, ఎంతకాలం చేస్తావు ప్రార్థన? ప్రార్థన చేస్తే పని చేస్తారు. నెహెమ్యా గ్రంథాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేస్తాడు, పని చేస్తాడు, పని చేస్తాడు, ప్రార్థన చేస్తాడు. ఇవి రెండు ఒకేలాగా పోతూ ఉంటాయి మన జీవితంలో. ఆ, ప్రార్థన చేస్తే పని చేయం, పని చేస్తే ప్రార్థన చేయం. నేను ఒక ఆమె గురించి చెప్పి I want close it, ముగించేస్తా. Maybe మీకు చెప్పుంటా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ అమ్మ ఒరిస్సా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఒక దగ్గర పని చేసుకుంటుంది, కూలి పని చేసుకుంటా ఉంది. ఆమెను దేవుడు వెలిగించినాడు అనే విషయం ఆమెకు అర్థమైంది. నన్ను నా దేవుడు వెలిగించినాడు, అయితే మా గ్రామంలో చర్చి లేదు, మా గ్రామంలో సువార్త లేదు, మా గ్రామంలో ప్రజలకు యేసుప్రభు అంటే ఎవరో తెలియదు, కాబట్టి మా గ్రామం కొరకు నేను ఏమైనా చేయాలని ఆమె ఇలా చేయడం ప్రారంభించింది. తను చేస్తున్నటువంటి పనిలో వచ్చిన డబ్బులను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జమ చేస్తూ పోయింది, సేవ్ చేసుకుంటూ పోయింది. అలా సేవ్ చేసిన తర్వాత ఒక రోజు మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ మీటింగ్లో వాక్యం చెప్పడానికి ఒక సేవకుడు వచ్చినాడు. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఈమె ఆ సేవకుడి దగ్గరకు వెళ్ళింది. అయ్యా అయ్యా, మా గ్రామంలో నేను ఒక్కదానే రక్షించబడ్డ వ్యక్తిని, మా ఊరు మొత్తంలో నేను ఒక్కదానే యేసు ప్రభుని తెలుసుకున్నటువంటి వ్యక్తిని. అవునమ్మా, చాలా సంతోషం, అయితే ఒక పని చేయాలయ్యా. చెప్పు ఏందమ్మా అంటే, ఇప్పుడు వచ్చేటువంటి రోజుల్లో మా ఊర్లో మీటింగ్స్ పెట్టాలయ్యా. ఏడా ఊర్లో? ఎవరు? చర్చోళ్ళకా? ఎవరికి? చర్చికి. ఇప్పుడు వాళ్ళని ఎవరు పిలవాలా?
చర్చికి రాని వాళ్ళని మ- రండి అని ఎవరు పిలవాలా? ఇప్పుడు మనం పోయి పిలిచామనుకో, నీ గురించి మాకు తెలిసే, ఎందుకమ్మా యేసు ప్రభుని తక్కువ చేస్తావు, ఎందుకయ్యా యేసు ప్రభును? ఆయన చాలా మహోన్నతుడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయన, ఆయన చాలా ఉన్నతుడు, ఆయన చాలా దయగలిగిన వాడు. నువ్వు నేను చెప్పి ఆ, ఆయన గొప్పతనాన్ని ఎక్కువ చేస్తా ఉన్నామా, తక్కువ చేస్తా ఉన్నామా? నువ్వు నేను చెప్పి ఆయన యొక్క విలువను పెంచుతున్నామా, తగ్గిస్తా ఉన్నామా? ఇలా మాట్లాడుతున్నప్పుడు అమ్మన్నది, అయ్యా ఎలాగైనా చేద్దామంటే, సరే అమ్మా అది చాలా ఖర్చుతో కూడుకున్నది కదా, దానికి చాలా ఖర్చు అవుతుంది. ఏం పర్వాలేదు సార్, ఏం పర్వాలేదు, నా దగ్గర కొంత డబ్బు ఉంది, ఇదిగో మీ చేతిలో పెడుతున్నా, నా లెక్క తప్పు కాకపోతే కనుక దీంట్లో సుమారుగా ఎనభై వేలు ఉండొచ్చు, దీంట్లో సుమారుగా ఎనభై వేలు ఉండొచ్చు, దీని లెక్క చూసుకోండి, ఒకవేళ తక్కువ అయితే చెప్పండి, నేను ఇంకా కొంచెం ఎక్కువగా పనిచేసి నేను ఇస్తాను, ఏది ఏమైనా సరే మా గ్రామంలో మాత్రం సువార్త ప్రకటించబడాలి, ఏమైనా సరే మా గ్రామంలో దేవుని ప్రేమ ప్రజలకు తెలియబడాలి, ఏదైనా సరే మా గ్రామంలో దేవుని యొక్క గొప్పతనము ప్రజలకు అర్థం కావాలి. నా జీవితాన్ని మార్చిన దేవుడు, నాకు సమాధానాన్ని ఇచ్చిన దేవుడు, నాకు శాంతినిచ్చినటువంటి దేవుడు, నాకు నిత్య జీవాన్ని ఇచ్చినటువంటి దేవుడు వాళ్ళు కూడా పొందుకోవాలి. దీనికోసం చేయాలంటే, సరే అమ్మా ఇంతకు నువ్వేం పని చేస్తావు అని అడిగాడు దేవుడు. అంటే, అయ్యా నేను ఆ ఇంట్లో ఈ ఇంట్లో అంట్లు తోముకునేదాన్ని అయ్యా అని చెప్పిందంట. ఆ ఇంట్లో ఈ ఇంట్లో అంట్లు తోముకునే పని మనిషిని అయ్యా, ఇంత డబ్బు ఎక్కడదమ్మా నీ దగ్గర అంటే, ఏం లేదు సార్, ఏ ఇంటికైనా పని చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో మిగిలిన అన్నము కూర ఉంటాయి కదా, అది మాకు ఇచ్చేస్తారు, అది తిని వాళ్ళు ఇచ్చే డబ్బును అట్లాగే కు-, అట్లాగే జమ చేస్తాం. వాళ్ళ ఇంట్లో పాతగా అయిపోయిన బట్టలు ఉంటాయి కదా, అవి ఇస్తే నేను నా భర్త కొంత చిన్నగానో మంచిగా చేసి మా పిల్లలకు కూడా ఇచ్చేసినాం, ఆ డబ్బును కూడా సేవ కోసమే అలా సేవ్ చేస్తాం. అమ్మ మీరు చెప్పండి, ఒక్కింట్లో బాసనలు తోమడానికి వెళ్తే ఎంత డబ్బు ఇస్తారు? ఎంత ఇస్తారు చెప్పండి? వెయ్యి రూపాయలు ఇస్తారు, లేదంటే రెండు వేలు ఇస్తారు, ఇంకా మహా అంటే మూడు వేలు ఇస్తారు. ఆమె ఎనభై వేలు చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. ఆమె ఖర్చులు, అయ్యా మాకేం ఖర్చు లేదు, వాళ్ళు వండుకోగా తిన్నది, తిన్నాక మిగిలింది అది మేము తినేస్తాం, వాళ్ళు వాడుకొని పడేసిన బట్టలు ఏవైతున్నాయో అవి వేసుకుంటాం, మాకు ఇది చాలు జీవితానికి. కానీ మేము దేవుని గురించి తెలుసుకున్నాం, ఆయన ప్రేమను మేము నమ్ము, ఆయన ప్రేమను మేము అంగీకరించినాము. ఈ వార్త వాళ్ళకి తెలియక చాలా మంది దేవునికి దూరంగా ఉన్నారు. వాళ్ళకి తెలియాలయ్యా. తక్కువ అయితే చెప్పండి, ఇంకొక రెండు ఇండ్లలో ఎక్కువగా పనిచేసి సంపాదించి పెడతాను, కానీ మా ఊర్లో మాత్రము సువార్త. ఈ కమిట్మెంట్ ఎక్కడిది? ఈ మొండితనం ఎక్కడిది? ఈ ఈ ఈ ఈ భారం ఎక్కడిది అని అంటే ఆమె దేవుని యొక్క వెలుగు చేత, దేవుడి చేత, దేవుడి వెలుగు చేత నింపబడ్డటువంటి వ్యక్తి దేవుడి కోసం బ్రతకడానికి ఏమాత్రము వెనుకకు రాడు. దేవుడి కోసం పనిచేయడానికి కూడా ఏమాత్రం వెనుకకు రాడు. ఆ రోజు రానే వచ్చింది. వాళ్ళ ఊర్లో మీటింగ్ పెట్టిర్రు. మీటింగ్ పెట్టగానే ఊర్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఎక్కడికి వెళ్ళి మీటింగ్ పెడతావు, లేదు మీటింగ్ లేదు ఏం లేదని మైకులు పగలగొట్టి టెంట్ తీసేసి అందరూ వాళ్ళ వచ్చిన వాళ్ళందరినీ కొడతా ఉంటే అందరు బయటకు వచ్చిండ్రు. ఈ అయ్యగారు అంటున్నాడు, అమ్మా మీటింగ్ పెడదామన్నావు, పెట్టాం, వాళ్ళేమో అల్లరి చేసి మన అందరినీ మీటింగ్ చేసుకోనియకుండా చేస్తా ఉన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే, పర్లేదయ్యా పర్లేదు, నాకు చిన్న పొలం ఉంది, ఆ పొలంలో పెడదాం మీటింగ్. ఎవరు వస్తామా ఊరు చివరికంటే నేను వెళ్తా, ప్రతి ఇంటికి నేను వెళ్తా, ఎవరిని కూడా పోయి ముట్టియద్దని చెప్తా, అందరికీ వంట అక్కడే అని చెప్తా.